హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహా. ఈరోజు మీకు నేను మామిడికాయ ఒరుగులు ఉంటాయి కదా, ఎండాకాలం పెట్టుకుంటుంటాము, అవి ఎలా పెట్టుకోవాలో నేను ఎలా పెట్టుకున్నాను చెప్తున్నాను. సో యాక్చువల్గా పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, ఇది పచ్చడి పనికొచ్చే ఉంటాయి కదా, అవి మీకు నచ్చిన మామిడికాయలు తెచ్చుకొని కడిగేసి ఇలాగా తుడిచి, తుడవకపోయినా పర్లేదు, ఎండిపోతాయి కదా ఎలాగూ. సో క్లీన్గా చేసి పెట్టుకొని తొడిమలు ఉంటాయి కదా, ఆ తొడిమల్ని మనకు పీలర్ ఉంటుంది కదా, దాంతో తొడిమలు తీసేసాక మొత్తము కట్ చేసి పెట్టుకోవాలి. సో యాక్చువల్గా ఇదిగో ఇలాగ నేను తీసాను, సింగిల్ హ్యాండ్ వీడియో కదా, అందుకని చెప్పి ప్రతిదీ చేశాక చూపిస్తుంటాను. సో ఇలాగ అన్నీ చాకుతోటి తొడిమలు తీసేసుకున్నాను. సో తర్వాత ఈ పీలర్ పెట్టేసి మొత్తం ఇలాగ పీల్ చేసుకున్నాను. సింగిల్ హ్యాండ్తో చేయలేము అందుకని చెప్పి ఇలాగ మొత్తం పీల్ చేసుకున్నాను. అలాగే మనకు నచ్చిన కాయల్ని పీల్ చేసి పెట్టుకోవాలంతే. ఇలాగ మొత్తం తీసి పెట్టిన తర్వాత మనం మామూలుగా తినే మామిడి పండుని నిలబెట్టేసి లెఫ్ట్ రైట్ కట్ చేస్తాం కదా, అలా కట్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు ఇష్టమైన షేప్లో ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్నవి అయితే తక్కువ టైం తీసుకుంటాయి ఎండడానికి. సో ఇలాగ నేను మొత్తం అన్నీ పీల్ చేసి ఇలాగ సైజుల వరకు కట్ చేసుకున్నాను. మొత్తం టెంకకున్న కండ కూడా కట్ చేసుకోవచ్చింది. ఇలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనము చింతపండు బదులు పులుసుల్లో కానీ చేపల కూరలో కానీ ఇవి ముక్కలు బాగా dry అయిన తర్వాత వాడుకోవచ్చు అని చెప్పి సంవత్సరం అంతా వాడుకోవడానికని ఇలా చేసుకుంటాము జనరల్గా. పప్పులో కానీ మనకి మామిడికాయలు ఇప్పుడు అన్ని సీజన్లో దొరుకుతున్నాయి, కానీ అన్ సీజన్లో దొరకనప్పుడు ఇవి ఎండబెట్టి పెట్టుకుని మామూలుగా పప్పులో కూడా వేసుకోవచ్చు. సో ఇలా మొత్తం కట్ చేసుకున్నవి నేను ఇంటి ముందులో ఒక ప్లేట్లో పెట్టేసి స్టీల్ ప్లేట్లో ఇలాగా ఎండబెట్టుకున్నాను. మీరు ఏదైనా కవర్ అయినా వేసి పెట్టుకోవచ్చు. సో మొత్తం చూసారా గలగల సౌండ్ వచ్చింది. సో ఎండిపోయాయి. ఒకటి రెండు కాయలు ఆల్రెడీ కట్ చేసి ముందు రోజు పెట్టాను. తర్వాత నేను ఇలాగా నెక్స్ట్ డే ఇంకొన్ని కాయలు తెచ్చేసి మొత్తం ఇలా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. జనరల్గా పచ్చడి మామిడికాయలు అయితే పుల్లగా ఉంటాయి. నేను యాక్చువల్గా మామిడికాయ మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో చిన్నప్పుడు పెట్టి ఎండబెట్టినప్పుడు వెళ్ళేసి తీసుకుని తింటుండేదాన్ని. చాలా బాగుంటాయి కూడా తినడానికి కూడా పిల్లలకి. పంచనామలు అంటాం కదా, ఉసిరికాయలతో పెట్టుకుంటాం, అలాగే మామిడికాయలతో కూడా ఇలా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, మరి హెల్దీ కూడా. సో ఇలాంటి మామిడికాయలతో పెట్టుకుంటే తీయగా ఉంటాయి, అవి తినచ్చు. పుల్ల మామిడికాయలతో పెట్టుకుంటే కూరల్లో వేసుకోవచ్చు, రెండు విధాలుగా వాడుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఇలాగా వీటిని నిల్వ ఉండడానికి చాలామంది ఉప్పు కూడా వేస్తుంటారు. ఉప్పు వేసినప్పుడు అవి ఊరుతాయి కదా మామూలుగా మనం ఆవకాయ పెట్టినప్పుడు. సో నేను ఉప్పు వేయకుండా పెట్టుకున్నానండి. పెట్టేసుకొని నిల్వ ఉంచేసేసుకోవడమే. సో ఇలాగ పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా వాడుకోవచ్చు. కొంతమంది ఊళ్ళలో మామిడి పండ్లు కాయలు దొరకవు కదా, సో అలాంటప్పుడు ఇవి ఉపయోగపడతాయి. Thanks for watching my channel. నమస్తే. Please subscribe.